నమస్తే ఫ్రెండ్స్, ఎన్టీఆర్ మీద భారీ కుట్ర. దేవర మూవీని ఎలాగైనా దెబ్బ కొట్టాలని, ఎన్టీఆర్ను, ఎన్టీఆర్ స్టార్డమ్ను, ఎన్టీఆర్ స్థాయిని తగ్గించాలని భారీ కుట్ర అయితే నడుస్తుంది. ఈరోజు ఉదయం ట్వీట్ చూసిన తర్వాత ప్రతి ఎన్టీఆర్ అభిమాని రగిలిపోతున్నారు. నిజంగా ఎందుకు ఇంత నీచమంగా ఎన్టీఆర్ మీద కుట్ర చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ప్రతి ఎన్టీఆర్ అభిమాని కామెంట్ రాయండి. ఉదయం ఎక్స్లో TV5 tweet చూసిన తర్వాత ప్రతి ఎన్టీఆర్ అభిమాని రగిలిపోతున్నారు. ఎన్టీఆర్ స్టార్డమ్ తగ్గుతుందంట, ఎన్టీఆర్ ఫ్యాన్ బేస్ లేదంట, ఎన్టీఆర్ దేవర మూవీ వస్తే ఇప్పుడు చూసేవాళ్ళు అభిమానులు కూడా లేరంట. ఒకప్పుడు ఎన్టీఆర్ సినిమా వస్తుందంటే 2 నెలల ముందు టీడీపీ కార్యకర్తలు కానీ అడావుడి చేసేదంట. ప్రజెంట్ వాళ్ళందరూ దూరమైనరు, ఎన్టీఆర్ సినిమా చూసే వాళ్ళే లేరు, ఎన్టీఆర్ సినిమాకు క్రేజే లేదు, ఎన్టీఆర్ డే 1 ఓపెనింగ్స్ ఎలా వస్తాయి, ఎన్టీఆర్ పూర్తి స్టార్డమ్ రోజు రోజు తగ్గుతుందని ఇంకా రకరకాలుగా దాదాపు 2-3 పేజీల పాటు రాసుకొని వచ్చారు. ఎన్టీఆర్ను స్థాయి తగ్గించే విధంగా నీచంగా రాసుకొచ్చారు. ఎందుకు ఎన్టీఆర్ అంటే ఇంత కుట్ర? ఎందుకు ఎన్టీఆర్ మీద ఇంత పగ? ఒకప్పుడు వీళ్ళే ప్రచారం చేసినప్పుడు ఎన్టీఆర్ దేవుడు, మహానుభావుడు, ఎన్టీ రామారావు తర్వాత మళ్ళీ అలాంటి వ్యక్తి దిగొచ్చాడు, ఎన్టీఆర్ కోసమైతే ఇక ఇంటర్వ్యూల కోసం పడిచచ్చారు. అలాంటి వారు ఇప్పుడు ఇంత నీచంగా రాయడం ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాత్రం జీర్ణించుకోలేకపోతారు. నాకు కూడా అయితే భలే దరిద్రంగా అనిపించింది ట్వీట్ చూసిన తర్వాత. మరి టూ మచ్ ఇది. ఓర్మాక్స్ సంస్థ మొన్ననే ప్రకటించింది, ఇండియాలో upcoming movies most awaited movie ఏదంటే ఇండియా మొత్తంలో టాప్ 2 స్థానంలో ఉంది దేవర మూవీ. ఫస్ట్ సీక్వెల్లే, ఇంకా సీక్వెల్ ఫస్ట్ భాగం హిట్ అయితే రెండో భాగం ఏ రేంజ్లో ఉంటుందో ఊహించుకోండి. ఒక బాహుబలి, కేజీఎఫ్, దాని అమ్మ మొగుడు అనే క్రేజ్లో ఉంటుంది 100% ఇది. అలాంటి క్రేజ్తో వస్తుంది, ఎన్టీఆర్ క్రేజ్ తగ్గుతుందంట. కొంచెమైనా సిగ్గుండాలి. మొన్ననే ఓర్మాక్స్ సంస్థ రిలీజ్ చేసింది ఇండియాలో మన తెలుగు రాష్ట్రాల్లో మోస్ట్ పాపులర్ హీరో ఎవరని. ఆ లిస్టు చూడండి, సలార్ కానీ, మొన్న కల్కి మూవీ కానీ, బ్లాక్ బస్టర్ ఇండస్ట్రీ రికార్డులు కొట్టిన ప్రభాస్ నెంబర్ 1 స్థానంలో ఉంటే, 3 ఏళ్ల క్రితం వచ్చిన RRR craze తోటే ఎన్టీఆర్ ప్రజెంట్ నెంబర్ 2 స్థానంలో ఉన్నాడు. That is ఇతర హీరోల సినిమాలు వచ్చినా కానీ, RRR తర్వాత మూవీ రాకున్నా కానీ ఎన్టీఆర్ నెంబర్ 2 స్థానంలో ఉన్నాడు ఇండియాలో పాపులారిటీ. ఎన్టీఆర్ క్రేజ్ ఎలా తగ్గింది? దేవర మొదటి భాగం హిట్ అయితే ఎన్టీఆర్ ఏ స్థానంలో ఉంటాడు? రెండో భాగానికి ఎలాంటి క్రేజ్ ఉంటుంది? ఇంతనైనా బుద్ధి ఉండాలి కదా. నిజంగా మహావంశాన్ని ఇంకో ఛానల్ ఉంటుంది, ఎంత దరిద్రంగా మాట్లాడతాడంటే ఎన్టీఆర్ ఎక్కడ దొరుకుతాడా, ఎన్టీఆర్ని ఎంత నీచంగా మాట్లాడాలి, ఎన్టీఆర్ స్థాయిని ఎలా తగ్గించాలి, ఎన్టీఆర్ మీద ఎన్ని కుట్రలు చేసి సినిమా మీద కానీ రకరకాలుగా ఏ విధంగా మాట్లాడాలని ఆ మహావంశ అయితే అసలు ఇంకా 7 గంటలకు ఏదో డిబేట్ పెట్టుకొని చెప్తాడు. మరీ ఘోరం. ఎందుకు ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంటే ఎన్టీఆర్ అంటే అంత కుట్ర? ఆయన మా నాన్న ఆయన సినిమాలు చేసుకుంటున్నాడు, అవసరం వచ్చినప్పుడు ఎవ్వడు పిలవక్కర్లేదు, నేనే వస్తానని చెప్పాడు. ఆయనకు అంటే మీ ఇష్టం ఉన్నప్పుడు వచ్చి ప్రచారం చేయాలి, ఆయన ఇష్టం, ఆయన వ్యక్తిగత ఇష్టాలు ఉండవా?
ఎప్పటికైనా గుర్తుంచుకోండి, మనోడు మనోడే, అవతలోడు అవతలోడే. ఇది 100% జరుగుతుంది, ఫ్యూచర్లో జరుగుతుంది. మీరందరు ఇప్పుడు ఇట్లా మాట్లాడిన వాళ్ళే ఎన్టీఆర్ దగ్గరికి వస్తారు. అవతలోడు అవతలోడే, మనోడు మనోడే. ఎందుకంటున్నానో ఈ మాట అర్థం చేసుకోండి. ఇంత నీచంగా ఎన్టీఆర్ స్థాయి తగ్గిందా? ఎవడన్నా దేవర మూవీ బజ్ ఎలా ఉంది, దేవర కోసం ఎలాంటి బిజినెస్ జరుగుతుంది తెలిసినోడు, బుర్ర ఉన్నోడు, సినిమా ఇండస్ట్రీ గురించి తెలిసినోడు ఈ ట్వీట్లు చేయడు. ఇంత ప్రతి ఒక్క ఎన్టీఆర్ అభిమాని రగిలిపోతున్నారు అబ్బా. ప్రతి ఒక్కరు కామెంట్ రాయండి, ఇతర హీరోలను కంపేర్ చేసి ఎన్టీఆర్ స్థాయిని తగ్గించాలి, ప్రతి ఇదే పని ఉంది. అసలు ఒకప్పుడు ఎట్టి పరిస్థితుల్లో దేవరను మీద దెబ్బ కొట్టాలి, డే వన్ ఓపెనింగ్స్ అంటే రాకూడదు, ఎన్టీఆర్ స్థాయి ఇంతే, ఇట్లా ఫిక్స్ చేయాలి, ఎన్టీఆర్ని ఎలాగైనా దెబ్బ కొట్టాలి. ఇప్పుడు 2 నెలల ముందే దేవర మీద ఇంత కుట్ర నడుస్తుందంటే రిలీజ్ టైం వరకు ఏ రేంజ్లో ఉంటుంది ఇలా కుట్రలు కానీ, కలెక్షన్ విషయంలో కానీ అన్ని విధాల ఎట్టి పరిస్థితులలో కొన్ని ఛానల్ అయితే కంకణం కట్టుకొని ఉన్నాయబ్బా, దేవరను ఎన్టీఆర్ స్టార్డమ్ను దెబ్బ కొట్టాలి అనేది ఎట్టి పరిస్థితుల్లో. కానీ ఎన్టీఆర్ అభిమానులు ఎవ్వడు అంత ఖాళీగా లేడు. ఎన్టీఆర్ అభిమానులు ఎదురుదాడి, ముప్పెట దాడి పక్కగా భయంకరంగా ఉంటుంది. ఇది 100% నిజం. ఇక్కడ ఉదయం ఆ ట్వీట్ చూసిన తర్వాత నాకే రగిలిపోతుంది. ఎన్టీఆర్ స్టార్డము వరల్డ్ వైడ్గా ఇటు ఇండియాలో కానీ ఓవర్సీస్లో కానీ పెరుగుతుంటే అంత నీచంగా సినిమా గురించి, ఎన్టీఆర్ స్థాయి గురించి మాట్లాడితే ప్రతి ఎన్టీఆర్ అభిమానికి మండదా? ప్రతి నందమూరి అభిమానికి మండదా? ఒకటి గుర్తుంచుకోండి, ప్రతి ఫ్యామిలీలో గొడవలు ఉంటాయి. ఎన్టీఆర్ ఫ్యామిలీ అంటే చాలా పెద్దది తెలుగు సినిమా ఇండస్ట్రీలో. అంతమంది కొడుకులు, అంతమంది అల్లుళ్ళు, కూతుర్లు, మనువర్లు ఉన్నప్పుడు 100% ప్రతి ఫ్యామిలీలో చిన్న చిన్న విభేదాలు ఉంటాయి. చిన్న చిన్న విభేదాలు లేకపోతే అది ఫ్యామిలీ కాదు. నాకు తెలిసి అంబానీ అసొంటి ఫ్యామిలీ ఇండియాలోనే బిగ్గెస్ట్ రిచెస్ట్ ఫ్యామిలీ. వాళ్ళు అన్నదమ్ములే విడిపోయారు బిజినెస్ పరంగా. ఇవాళ ఎన్టీఆర్ కానీ, బాలయ్య కానీ, తర్వాత కళ్యాణ్ రామ్ కానీ కొంచెం విభేదాలు వచ్చి ఉండొచ్చు దూరం. తర్వాత ఎమ్మడి వాళ్ళ ఫ్యామిలీ ఆపద వచ్చినప్పుడు 100% ఆ బాండింగ్ అనేది కలుస్తుంది. కానీ మధ్యలో లుచ్చగాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు ఇంతే, వీళ్ళు ఇంతే, ఈయన స్థాయి ఇంతే, ఇంకా రకరకాలుగా మాట్లాడడం మాత్రం ఏ మాత్రం కాదు. నిజమైన నందమూరి అభిమాని ఎవడైనా కానీ బాలకృష్ణ, ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్, తారకరత్న అయినా కానీ అందరినీ ఇష్టపడతారు. అప్కమింగ్ రాబోయే యంగ్ లయన్ మోక్షను కూడా ఇష్టపడతారు నిజమైన నందమూరి అభిమాని అయితే. ఎన్టీ రామారావును అభిమానిస్తే ప్రతి ఒక్కరిని అభిమానిస్తారు, బాలకృష్ణను కానీ, తర్వాత జూనియర్ ఎన్టీఆర్ కానీ, తర్వాత కళ్యాణ్ రామ్ కానీ. ఇది మాత్రం నిజం.
కానీ మధ్యలో భజనగాలు ఎట్టి పరిస్థితుల్లో విడగొట్టి దేవర సినిమాల మీద దెబ్బేయాలి. ఎన్టీఆర్ స్టార్డమ్ తగ్గించే పని ఎవ్వరి తరం కాదు. ఇండియాలోనే the best director SS Rajamouli చెప్పాడు, ఎన్టీఆర్ ఏం చేయగలడు, ఎన్టీఆర్ తన కెపాసిటీ ఏంటి, ఏం మాట్లాడాలి, తన పొటెన్షియాలిటీ ఏంటి. ఒక రాముడు తన గురించి, తన వ్యక్తిత్వం గురించి, తన శక్తి గురించి తెలుసుకున్న వ్యక్తి రాముడు. ప్రజెంట్ జనరేషన్లో తన శక్తి ఏంటో తెలిసిన వ్యక్తి jrNTR. కానీ మీలాంటి లుచ్చలు ఎన్ని ట్వీట్లు పెట్టినా కానీ, ఎంత ఎన్టీఆర్ స్థాయి తగ్గించాలన్నా కానీ ఎవ్వడి తరం కాదు. Thank you.